మేడం, ఎట్లా చూస్తారు ఇవాళ ఎస్ఎల్బీసీకి సంబంధించి బీఆర్ఎస్ బృందం అంతా వెళ్తా ఉన్నారు?
అవును, ఎస్ఎల్బిసిలో చిక్కుకున్నటువంటి 8 మంది ఎవరైతే ఉన్నారో కార్మికులు, వాళ్లకు సంబంధించినటువంటి రక్షణ చర్యల తీసుకునే విషయంలో, వాళ్ళని కాపాడే విషయంలో కాంగ్రెస్ వైఫల్యం మరి కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. ఈ విషయాన్ని అక్కడ మరి ఎంతకు తేల్చక 5 రోజులు సమయం ఇచ్చింది బీఆర్ఎస్. మరి మేమేం చేసినా దానికి రాజకీయం ఆపాదించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది, కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి ఇది అడ్డుకోవడానికి, ఈ కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎండగట్టడానికి, తొందరగా అక్కడ చిక్కుకున్నటువంటి 8 మంది ప్రాణాలని రక్షించే ప్రయత్నం ఏం చేస్తుందో ప్రశ్నించడానికి వాళ్ళ హరీష్ రావు గారి నేతృత్వంలో మా బీఆర్ఎస్ నాయకుల బృందం SLBC tunnel సందర్శనకు బయలుదేరుతుంది.
సో ఎస్ఎల్బీసీకి అసలు అన్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మంత్రులు మాట్లాడుతున్నారు.
స్పష్టంగా ఇప్పుడు మాన్య హరీష్ రావు గారు చెప్పిండ్రు, ఎవరు ఎంత పని చేశారు, అటు కాంగ్రెస్ ఏ పని చేసింది, ఇటు బీఆర్ఎస్ ఎంత పని చేసింది ఇన్ని సంవత్సరాల్లో అని. 13 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకం పూర్తి చేసింది, 13 మీటర్లు కూడా ఇప్పుడు కాంగ్రెస్ చేయలేకపోయిందని స్పష్టంగా చేసింది. ఇక్కడ బీఆర్ఎస్ చేసిందేమన్నా ఉంటే వందల కిలోమీటర్ల ప్రాజెక్ట్ నిర్మాణం అటు అక్కడ కాళేశ్వరంలో కానీ టన్నెల్ నిర్మాణాలు కానీ ఇవన్నీ చేయగలిగింది. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ వైఫల్యం కొట్టచ్చినట్టు కనపడి ఇంకా మీ నుంచి బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంది. మనుషుల ప్రాణాలు లెక్కలేనితనం ఏదైతే చేస్తూ ఉందో, దాని చుట్టూ రాజకీయం ఏదైతే కాంగ్రెస్ చేస్తూ ఉందో అది ఎండగట్టడానికి, ఆ బాధిత కుటుంబాలను పరామర్శించడానికి, వాళ్లకు అండగా బీఆర్ఎస్ ఉంటుందని తెలియజేయడానికి వాళ్ళ హరీష్ రావు గారి నేతృత్వంలో అక్కడికి మా బీఆర్ఎస్ బృందం బయలుదేరింది.
Thank you. ఇది పరిస్థితి. బీఆర్ఎస్ అండగా ఏదైతే 8 మంది కుటుంబానికి ఖచ్చితంగా అండగా ఉంటుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. చూడాలి మరి అక్కడికి వెళ్ళి బీఆర్ఎస్ నాయకులని వెళ్ళనిస్తారా, మధ్యలోనే అడ్డుకుంటారా అనేది వేచి చూడాల్సినటువంటి అంశం.